ఆదాము కుటుంబం, యాకోబు కుటుంబం, ఓబేదెదోము, నోవాహు, యెహోషువ, కొర్నేలు కుటుంబం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆరు కుటుంబాలు. ఈ రోజున ఏడవ కుటుంబం కూడా మనం చెప్పుకోబోతున్నాం. ఏడవ కుటుంబం ఏమిటంటే రేకాబీయుల కుటుంబము. చెప్పాలందరూ కూడా ఏంటండి? రేకాబీయుల కుటుంబము. ఈ రేకాబీయుల కుటుంబం గురించి మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి దగ్గర నుంచి చదువుదాం. ముప్పై ఐదవ అధ్యాయంలో పంతొమ్మిది వచనాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది వచనాలు మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. రేకాబీయుల కుటుంబం గురించి బాగా స్పష్టంగా మీకు అర్థమవుద్ది. పంతొమ్మిది వచనాల్లో కూడా దేవుడు అద్భుతంగా రాశాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీకు వినండి జాగ్రత్తగా. ఈ రేకాబీయుల కుటుంబం ఎలాంటిదో ఇప్పుడు మీకు నేను తెలియపరుస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. రేకాబీయుల కుటుంబం ఎలాంటిదంటే, రేకాబీయుల కుటుంబము దీర్ఘాయుష్మంతుల కుటుంబము. రేకాబీయుల కుటుంబము త్రాగుబోతులు లేని కుటుంబము. రేకాబీయుల కుటుంబము దేవుని సన్నిధిలో శాశ్వతంగా నిలిచి ఉన్న కుటుంబము. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దావీదును దేవుడు అంటాడు, ఎప్పుడు కూడా నీ వంశీయుడు ఎవరొకరు ఉంటారు ఈ సింహాసనం మీద దేవుడు వాగ్దానం ఇస్తాడు. అలాగే ఈ రేకాబీయుల వంశానికి కూడా దేవుడు ఏమని వాగ్దానం ఇస్తాడంటే, నా సన్నిధిలో ఎప్పుడూ నీ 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 యొక్క వంశముకు సంబంధించిన వ్యక్తి నా సన్నిధిలో లేకుండా ఎప్పుడూ ఉండడని చెప్తాడు. అంటే దేవుని సన్నిధిలో రేకాబీ వంశస్థులు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటారని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. నేను మీకు మూడు విషయాలు చెప్పాను. రేకాబీయుల వంశస్థులు దీర్ఘాయుష్మంతులు, రేకాబీయుల కుటుంబస్తులు దీర్ఘాయుష్మంతులు, రేకాబీయుల కుటుంబస్తులు ద్రాక్షారసం కానీ మరి త్రాగుడు కానీ లేని కుటుంబము, రేకాబీయుల కుటుంబము దేవుడి సన్నిధిలో శాశ్వతంగా నిలిచిన కుటుంబము. ఈ మూడు అంశాలు ఇప్పుడు ఈరోజు మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను. దీర్ఘాయుష్మంతుల కుటుంబం రేకాబీయుల కుటుంబం అంటే ఒక ఒక విషయం ఆలోచించండి. మనకి కోట్లున్నా, ఆస్తులున్నా, అంతస్తులున్నా, పదవులున్నా, పవర్ ఉన్నా, పోస్టులున్నా, ఏమున్నా ఆయుష్ ఉంటేనే కదా అవన్నీ మనం అనిపించగలుగుతాం. మనము బాగా ఎక్కువగా కోరుకునేది ఆయుష్ ఉండాలని. ఆయుష్ లేకపోతే మనం ఎంతున్నా ప్రయోజనం లేదు, ఏమున్నా ప్రయోజనం లేదు. కొంతమందికి కోట్లున్నా కానీ మనశ్శాంతి ఉండదు. నేను నిన్న ఒక విషయాన్ని చూశాను, నిజంగా జరిగింది ఇది. గుజరాత్లోని ఒక కుటుంబం ఉంది, వాళ్ళకి రెండు వందల కోట్ల ఆస్తుంది. ఎంత ఉందండి? రెండు వందల కోట్ల ఆస్తుంది. వాళ్ళకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, బా భర్త భార్య, నలుగురు ఫ్యామిలీ, రెండు వందల కోట్ల ఆస్తుంది. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, ఎంత ఆస్తున్నా నాకు మోక్షం కావాలి అనేది వాళ్ళ ఉద్దేశం. ఏం కావాలండి? మోక్షం అంటే ఏంటి?
చెప్పండి, మోక్షం అంటే ఏంటి? పరలోకం. అంటే వాళ్ళ ఉద్దేశంలో స్వర్గానికి వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలనేది వాళ్ళ ఉద్దేశం. స్వర్గం అంటే పరలోకం. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే స్వర్గానికి వెళ్ళాలి అంటే మోక్షాన్ని మోక్షానికి వెళ్ళాలనేది ఉద్దేశం. అందుకు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే నలుగురు కూడా ఈ రెండు వందల కోట్ల ఆస్తిని విరాళం ఇచ్చేసేసి కట్టుబట్టలతో సన్యాసం చేసుకున్నారు వాళ్ళు నలుగురు కూడా. ఫస్ట్ తల్లి, ఫస్ట్ బిడ్డలిద్దరు వెళ్ళిపోయారు, కుమార్తె కుమారుడు వెళ్ళిపోయారు, సన్యాసం చేసుకున్నారు. కొన్ని రోజులు అయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తల్లిదండ్రులు ఇద్దరు, మొన్న ఈ మధ్య నిన్న వచ్చింది న్యూస్ అది, రీసెంట్గా మొన్న రీసెంట్గా పెద్ద ర్యాలీతోటి వెళ్ళి ఈ రెండు వందల కోట్ల ఆస్తిని దానం చేసేసి తెల్లని వస్త్రాలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా తెల్లని వస్త్రాలు కట్టుకుని చేతిలో ఒక పాత్ర పట్టుకుని వాళ్ళు భిక్షాటం చేసుకుంటూ దేశమంతా తిరిగి ఆ భిక్షాటంతో వచ్చిన దాంతో బ్రతుకుతారంట. ఎందుకు ఇలా చేస్తున్నారంటే మాకు మోక్షం కావాలి అనేది వాళ్ళ ఉద్దేశం. మోక్షం వెళ్ళడానికి వాళ్ళకున్న రెండు వందల కోట్లు విరాళం దానం చేసేసి వాళ్ళు భిక్షాటం చేసి బ్రతుకుతున్నారు. కూతురు కొడుకు కూడా అందులోనే ముందు ఏళ్ళకంటే ముందు కలిసిపోయారు వాళ్ళు. అంటే చూడండి, మోక్షం కోసం ఉన్న ఆస్తినే వదిలిపెట్టేసుకునే మనుషులు ఉన్నారు ఈ దేశంలో. మీకు మోక్షము దేవుడు ఫ్రీగా ఇస్తానంటున్నాడు. మీరు ఏమీ కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు. మోక్షం అంటే పరలోకం. ఈ మోక్షానికి మార్గము యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్ప ఇంకెక్కడ లేదు. నేనే మార్గము, నేనే జీవము. యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మోక్షానికి వెళ్ళగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ రేకాబీయుల గురించి వద్దామా. ఈ రేకాబీయులు ఎలాంటి వాళ్ళంటే, యిర్మీయాతో దేవుడు వాక్కు ప్రత్యక్షమయ్యి యిర్మీయాని పిలిచాడు దేవుడు. ఇర్మియా నా కుమారుడా రా అన్నాడు. వచ్చాడు. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు రేకాబీయుల కుటుంబం దగ్గరికి వెళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ద్రాక్షారసం వాళ్ళకి ఇవ్వు, మద్యము వాళ్ళకి ఇయ్యి, వాళ్ళు తాగుతారో లేదో చూడు అన్నాడు. వెళ్ళాడు, రేకాబీయుల కుటుంబస్తులు పిలిచాడు, వాళ్ళని దేవుడు చెప్పిన చోటుకి తీసుకొచ్చాడు. అక్కడ వాళ్ళకి చక్కని మంచి మందు, మద్యం వాళ్ళ దగ్గర పెట్టాడు. ఈ బ్రాంది, విస్కీ ఇలాంటివి అన్నమాట. త్రాగుబోతులు కాకుండా త్రాగుబోతులు తాగేది. అది తెచ్చి పెడితే వాళ్ళు అన్నారు, మేము ఇది తాగమండి అన్నారు. ఏ ఎందుకు తాగరు అని యిర్మీయా అడిగాడు. ఎందుకు తాగమంటే మా పితరుడైనటువంటి రేకాబు, అంటే వాళ్ళ పితరుడు ఎవరండి? రేకాబు. అందుకే వాళ్ళకి రేకాబీయులు అంటారు. మా పితరుడైన రేకాబు మాకు ఒక మాట చెప్పాడు. ఏమనంటే, మీరు దీర్ఘాయుష్మంతులగినట్లుగా, మీరు దీర్ఘ ఇదంతా మీరు చదువుకుని ఇంటికి వెళ్ళాక ముప్పై ఐదవ అధ్యాయము పంతొమ్మిది వచనాలు ఉంటాయి. మొత్తం ఒకటి నుండి పంతొమ్మిది వరకు చదవండి, మీకు అర్థమవుద్ది. మా పితరుడు ఏం చెప్పాడంటే, మేము దీర్ఘాయుష్మంతులగినట్లుగా ద్రాక్షరసము కానీ మద్యపానం ఏమీ మీరు ముట్టుకోవద్దు అని చెప్పాడు. అంతేకాకుండా మీరు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకోవద్దు, పెద్ద పెద్ద గృహాలు కట్టుకోవద్దు అని చెప్పాడు. మానేశాం. అంతేకాకుండా మమ్మల్ని ద్రాక్ష తోటలు నాటొద్దు అని చెప్పాడు. మానేశాం. అందుకు కాబట్టి ఈ రోజున మేము మీరిచ్చిన ఈ ద్రాక్షరసం మేము ముట్టుకోమంటే ముట్టుకోము అని చెప్పాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరిచ్చారు ఆ మాటని? ఎప్పుడో వాళ్ళ మూల పితరుడు. ఇప్పుడు తీసుకొచ్చిన ఈ కుర్రోళ్ళకి తెలుసా ఆ విషయము? చూసారా రేకాబుని? అమ్మ, మీ ముత్తాత ముత్తాతను నువ్వు ఎప్పుడైనా చూసావా? సూరమ్మామను అడుగుదా ఉండు, మీ ముత్తాత ముత్తాతను ఎప్పుడైనా చూసావా నువ్వు? చూడలేదు కదా, చూడలేదు. అంత పెద్దవాడైనా సరే వాళ్ళ ముత్తాతను చూడలేదు. మరి యవనస్తులు ఇంకెలా చూస్తారు? అసలే చూడలేరు. మరి రేకాబుని ఇప్పుడు పిలి ఇర్మియా పిలిచినటువంటి ఆ రేకాబీయుల కుటుంబస్తులు చూసారా? చూడలేదు. చూడకపోయినా కానీ ఎవరైతే వాళ్ళ మూలపితరుడు ఇచ్చిన ఆజ్ఞ ఉందో ఆ ఆజ్ఞను ఇప్పటికీ వంశాలన్నీ పాటిస్తూ ఉన్నాయి. వంశాలన్నీ పాటిస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా అయ్యారు. అలాగే రెండవదిగా త్రాగుబోతులు లేని కుటుంబస్తులుగా వాళ్ళు అయ్యారు. ఇది మెచ్చుకుని దేవుడి వీళ్ళ యొక్క ప్రవర్తన మెచ్చుకుని దేవుడు ఏం చేశాడంటే, అంటే యిర్మీయాను ఎందుకు పిలిపించి ఈ రేకాబీయులకి మందిమ్మని చెప్పాడంటే దేవుడు వాళ్ళు తాగరన్న విషయం దేవునికి తెలుసు. ఇశ్రాయేలు ప్రజలకి బుద్ధి రావాలి అనే ఉద్దేశంతో దేవుడు వాళ్ళని మాదిరిగా చూపించాడు. ఏమనంటే, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరి దగ్గరికి, యూదులందరి దగ్గరికి, యెరూషలేము ప్రజలందరి దగ్గరికి వెళ్ళమని చెప్పాడు దేవుడు యిర్మీయాను. వెళ్ళి నువ్వేం చెప్తావంటే, అదిగో రేకాబీయుల కుటుంబం చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్పి వీళ్ళని. వాళ్ళ మూలపితరుడు దేవుడు కాదు, మనిషే. వాళ్ళ మూలపితరుడు చెప్పినటువంటి ఆజ్ఞను ఇప్పటికీ వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. నేను దేవుణ్ణి, మిమ్మల్ని కన్నవాణ్ణి, మిమ్మల్ని కొన్నవాణ్ణి, మిమ్మల్ని విడిపించిన వాణ్ణి, మిమ్మల్ని పోషిస్తున్న వాణ్ణి, మిమ్మల్ని హెచ్చించిన వాణ్ణి, మీకు ద్రాక్ష తోటలు ఇచ్చిన వాణ్ణి, మీకు స్థలాలు, ఇళ్ళు, పట్టణాలు, పురములు ఇచ్చిన వాడిని. అయినప్పటికీ దేవుడిని నా మాట మీరు ఆలకించట్లేదు. వాళ్ళు వాళ్ళ తాతగారు ముత్తాతలు, వాళ్ళ మూలపితరుడు దేవుడు కాకపోయినా వాళ్ళ మూలపితరుడు అనేటువంటి రేకాబు చెప్పిన మాటను తూచా తప్పకుండా ఇప్పటికీ పాటిస్తున్నారు. మీరెందుకు పాటించట్లేదు అని దేవుడు యిర్మీయాని అడగమని చెప్పాడు ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి, యూదుల దగ్గరికి వెళ్ళి. అందుకోసమే ఈ రేకాబీయుల కుటుంబాన్ని మాదిరిగా చూపించాడు. అంటే రేకాబీయుల కుటుంబం ఎంత దీవెనకరమైంది, ఎంత ఆశీర్వాదకరమైందంటే దేవుడే వాళ్ళని ఇంకొకరికి బుద్ధి రావడం కోసం వాళ్ళని ఇన్స్పిరేషన్గా, మాదిరికరంగా చూపించాడు.
అందుకే లాస్ట్లో దేవుడు ఆ ముప్పై ఐదులో పంతొమ్మిదో వచనం చదవమ్మా. కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడును సైన్యములకు అధిపతియును యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడుండక మానడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విషయం గురించి దేవుడు మెచ్చుకుని, ఇలాంటి వాళ్ళరా నాకు భక్తులు అవ్వాలంటే, ఇలాంటి వాళ్ళు నాకు భక్తులు అవ్వాలంటే అని ఆయన మెచ్చుకుని, నా సన్నిధిలో నీ సంతానము ఎన్నడూ ఉండక మానరు అని సెలవిచ్చాడు. వాళ్ళని భక్తులుగా దేవుడు ఎంచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే వాళ్ళ కుటుంబము దీర్ఘాయుష్మంతుల కుటుంబం అయింది, త్రాగుబోతులు లేని కుటుంబం అయింది, వాళ్ళ కుటుంబము దేవుని సన్నిధిలో శాశ్వతంగా నిలిచిన కుటుంబం అయింది. ఈ రోజున మన కుటుంబాల సంగతి ఏంటి? ఎంతమంది కుటుంబాల్లో త్రాగులు లేకుండా ఉన్నారు ఇక్కడ? త్రాగుమోతులు లేని కుటుంబాలు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ప్రతి ఇంట్లోనూ ఎవడో ఒకడు తాగుతాడు. భర్తో కొడుకో అల్లుడో ఎవడో ఒకడు తాగుతూ ఉంటాడు మీ ఇంట్లో, అవునా కదా? ఒకవేళ భర్త త్రాగకపోతే కొడుకు తాగేస్తాడు, కొడుకు భర్త మంచోడైతే అల్లుడు తాగేస్తాడు. అమ్మ ఫో కుమార్తె ఫోన్ చేస్తాను నీకు, అమ్మ ఈవేళ మా ఆయన గారు ఫుల్గా మందేసి వచ్చేసాడు, నన్ను హింసించేస్తున్నాడు, ఈ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను నేను అంటది. లేకపోతే కొడుకు సాయంత్రం ఫుల్గా మందేసుకొచ్చేసేసి తల్లిని పెళ్ళాన్ని పిల్లల్ని అందరినీ కూడా ఏం చేస్తాడు, మొత్తం ఇల్లంతా పీకి పందిరేస్తాడు. లేక భర్త తాగుతాడు, భర్త తాగి వచ్చేసేసి మొత్తం టముకేం చేస్తాడు, ఊరంతా ఇదంతాను. త్రాగుబోతుల కుటుంబము ఎంత హింసింపబడిన కుటుంబం అంటే చండాలమైనటువంటి కుటుంబంగా తయారైపోద్ది. త్రాగుబోతులుంటే హింస హింస, డబ్బులు ఖర్చు అయిపోతాయి, సుఖశాంతులుండవు, మనశ్శాంతి ఉండదు, ప్రశాంతి ఉండదు. వాడి దగ్గరికి వెళ్తే బ్యాడ్ స్మెల్, మందోసన వస్తుంది, అవునా కదా? తాగినోడి దగ్గరికి వెళ్తే ఏమొస్తుందండి? స్మెల్, సెంటు వాసన వస్తుందా? ఏమొస్తుంది? త్రాగువాడి దగ్గరికి వెళ్తే త్రాగే వాసన వస్తుంది. వాళ్ళకి అది చాలా చాలా బాగుంటుంది ఆ వాసన. ఎవరికి? తాగే వాళ్ళకి మామూలు వాసనగా ఉండదు. వాళ్ళకి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఆహా, ఆ స్మెల్ చూస్తే పరిగెట్టేస్తారు వీళ్ళు, ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది అని ఆ స్మెల్ దగ్గరికి లాక్కుంటే ఆ స్మెల్ వాళ్ళని లాగేస్తుంది. పరుగు పరుగు వెళ్ళిపోయి ఆ స్మెల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చునే వాళ్ళు హ్యాపీగా సిట్టింగ్ వేసేస్తారు, తాగేస్తారు. ఇక్కడున్న ప్రతి వాళ్ళ కుటుంబంలోనూ కూడా తాగు, మా కుటుంబంలో లేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి చూపిస్తారా? నేను మిమ్మల్ని మెచ్చుకుంటాను. కాబట్టి త్రాగుబోతులు లేని కుటుంబము చాలా సంతోషకరమైనటువంటి కుటుంబం. రేకాబీయుల కుటుంబంలో తాగుబోతులు లేరు. అలాగా వాళ్ళు దీర్ఘాయుష్మంతులైన కుటుంబము, దేవుని సన్నిధిలో నిలిచిన కుటుంబం. మీరు త్రాగుబోతులు కాకుండా ఉండాలంటే మీ కుటుంబం దేవుని సన్నిధిలో నిలబడాలి. నిలబడితే మీ కుటుంబం త్రాగుబోతుల కుటుంబంగా మారదు, దీర్ఘాయుష్మంతుల కుటుంబం అవుతుంది. అట్టి కృప మన అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.